అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోస్ అనేవి డిలే అవుతూ వస్తున్నాయి కదా, ఇంక ఇలాగే చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఇంకా డిలే అవుతూ వస్తున్నాయి అనమాట. వీడియోస్ అనేవి తీయడానికి నాకు అసలు కుదరట్లేదు. ఇప్పుడైతే పిల్లలకి మంచి యూస్ఫుల్ టిప్ అండి. పిల్లలకి ఆకలి లేకుండా మందం చేసింది అని చెప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో మనం ఫేస్ చేస్తూనే ఉంటాము. పిల్లలు ఫుడ్ సరిగ్గా తీసుకోక, చిన్న పిల్లలు అయితే మిల్క్ అనేవి సరిగ్గా తాగక ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే మంచి రెమెడీ అయితే నేనైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇది యాక్చువల్లీ ఏంటంటే మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నానండి. మా అమ్మ మా పెద్ద బాబు పుట్టినప్పుడు నాకు చెప్పింది, ఇట్లా చేస్తే పిల్లలు ఫుడ్ అనేది బాగా తీసుకుంటారమ్మా, తీసుకున్న ఫుడ్ ఎంతైనా ఎక్కువైనా కొంచెమైనా కానీ డైజెషన్ అనేది బాగా అవుతుందని చెప్పి మా బాబు చిన్న మా బాబు వన్ ఇయర్ అప్పుడే మా అమ్మ నాకు నేర్పించింది. ఇంకా అదే కంటిన్యూషన్ చేస్తూ వస్తున్నాను మా పెద్ద బాబు విషయంలో. ఇంకా చిన్న బాబు చిన్న బాబు తర్వాత కూడా ఇద్దరికి కంటిన్యూషన్ అయితే వాడుతున్నాను అనమాట. పిల్లలు అంటే ఆకలేకపోవడం, పాలు వామిటింగ్ చేసుకోవడం, అంటే మనం వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మనం పాలు తాగిస్తాం కదా, ప్యాకెట్ పాలు కావచ్చు, మనం బయట కొనుక్కునే పాలు ఏవైనా వాళ్ళకి మందం చేస్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆకలేదు, తినాలనిపించకపోవడం అట్లా అట్లా ఉండిద్ది. అట్లా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోరు. అలాంటప్పుడు ఇది ఏంటంటే వారానికి ఒకసారి లేదా రెండు వారాలకి రెండు రోజులు కానీ పెట్టారంటే పిల్లల్లో ఏమున్నా కానీ, అంటే పొట్టలో ఏమన్నా నురుపురుగులు ఉన్నా ఇలాంటివి ఏమన్నా ఉన్నా కానీ పోతాయి. పిల్లలు అయితే హెల్తీగా ఉంటారు, మంచి ఆరోగ్యంగా అయితే ఉంటారండి. దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అనమాట. న్యాచురల్గా దొరికేవి మనకి ఇంట్లో అందుబాటులో ఉండేవితోనే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కువ లాంగ్ అయితే ఉండదు, లాంగ్ వీడియో అట్లా ఏం లేదు, షార్ట్లోనే షార్ట్గా స్వీట్గా అయితే చెప్పేస్తాను ఫాస్ట్గా అయితే. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఏమేమి కావాలో చూద్దామా. ఇక్కడ వచ్చి వామ్ అండి. వామ్ అనేది అరుగుదలకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. పిల్లలు ఏమన్నా యాసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా గ్యాస్ ఫామ్ అవుతున్నా మనకు తెలియకుండానే పిల్లలకి అయితే కొంచెం ఎక్కువ గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. అంటే పిల్లల ఫుడ్ అనేది మనం అన్ని పెడుతూ ఉంటాం కదా, దానివల్ల ఏంటంటే గ్యాస్ ఫామ్ అవుతుంది, మనకు తెలియకుండానే అవుతుంది పిల్లలకి. ఇంకా అది ఈ వామ్ ఏంటంటే పిల్లల్లో ఉన్న యాసిడిటీ ప్రాబ్లమ్స్ ని బాగా క్లియర్ చేస్తుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే సొంటి అండి. సొంటి అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఇది కూడా డైజెషన్ కి చాలా మంచిగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఇది కొంచెము ఇది వచ్చి ఒకటి తీసుకున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇక్కడ వచ్చి ఏంటంటే మిరియాలండి. ఇవి కూడా అంతేను, మిరియాలు అరుగుదలకి చాలా మంచిదన్నమాట. పిల్లలకి బాగా మంచిగా బాగా పనిచేస్తుంది. ఇవేంటంటే ఇవి కలిపి వాళ్ళు తినలేరు, ఇవంతా స్పై ఇవంతా స్పైసీగా ఉంటాయి కాబట్టి మనం బెల్లం యాడ్ చేస్తాం. ఇక్కడ బెల్లం ఏంటంటే బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది, మనకు తెలిసిందే కదా, బెల్లంలో ఐరన్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది స్వీట్గా తగిలితే ఏంటంటే మార్నింగ్ పెట్టినప్పుడు మంచిగా తింటారు. ఇది పిల్లలు తినకపోవడం అట్లా ఏమి ఉండదండి. బెల్లం యాడ్ చేయడం వల్ల స్పైసీనెస్ అస్సలు ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయము, బాండ్లీనే వెయిట్ చేస్తామండి. ఇక్కడ వచ్చి ఏంటంటే ఫస్ట్ నేను గ్యాస్ ఆన్ చేసుకొని
తగ్గించి తగ్గించి మీదకి వస్తుంది.
ఇక్కడైతే ఈ వేడి మొత్తం బాండ్లీ మొత్తం బాగా వేడైపోవాలి. ఏంటంటే వేడైపోయిన దాని మీదే మనం దాన్ని ఫ్రై చేస్తాము. గ్యాస్ ఆన్లో ఉన్నప్పుడు ఆన్ చేయకూడదు, ఎందుకంటే అది ఎక్కువ ఫ్రై అయిపోవడము, అది ఇంకా కొంచెం టేస్ట్ అనేది బాగుండదు అనమాట. ఇట్లా అయితే ఇది మనం కూడా తినచ్చండి, పిల్లలే కాదు మనకు కూడా కొంచెం గ్యాస్ ప్రాబ్లం అవుతున్నా, మనకు ఫుడ్ తినాలనిపించకపోయినా మనం కూడా మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని కొంచెం తీసుకొని కొంచెం వాటర్ తాగేసేయచ్చు అనమాట. వాటర్ తాగిన తర్వాత ఏంటంటే ఇంకా పాలు, కొంచెం నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా కానీ కొంచెం దూరంగా ఉంచితే మంచిదనమాట. ఎందుకంటే ఇవన్నీ కొంచెం వేడి వస్తువులు కాబట్టి ఎక్కువ వేడి వస్తువులు కానీ అంటే ఎక్కువ డైజెషన్కి ఇబ్బందిగా ఉండే ఫుడ్ అనేది మనం పెట్టకుండా ఉంటే చాలా మంచిది. ఈ ఫుడ్ ఈ ఫుడ్ ఇది పెట్టిన రోజు వారానికి ఒకసారి పెట్టండి, సరిపోతుంది. ఇది ఏంటంటే యాక్చువల్లీ మా తోడుకోళ్ళు అమెరికాలో ఉన్న మా తోడుకోళ్ళకు కూడా మేము చేసి పంపించామన్నమాట. ఇంకా పిల్లలు అక్కడ కొంచెం ఫుడ్ అనేది తక్కువ తీసుకుంటున్నారని చెప్పి అక్కడ కూడా మేము పార్సల్ వేసేటప్పుడు తయారు చేసి ఒక డబ్బాలో అయితే పెట్టి అమెరికా అమెరికా కూడా పంపించామండి. అంత హెల్త్కి మంచిదని మా తోడుకోళ్ళు కూడా ఎక్కువ ప్రిఫర్ చేసింది అనమాట. ఇక్కడ చూసారా, బాండ్లీ అనేది బాగా వేడెక్కిందండి. ఇక్కడైతే బాగా వేడైందండి. వేడైన తర్వాత ఏం చేయాలంటే గ్యాస్ అనేది ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి మన దగ్గర ఉన్న వాము, మిరియాలు, ఈ వేడికే మనకి ఈ వేడికే బాగా ఫ్రై అయిపోతాయండి. మనము గ్యాస్ ఆన్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే వాము అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. మిరియాలు కూడా అంతే. మనైతే ఇంకా ఈ బాండ్లీ వేడికే ఇదంతా మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. మనం ఎందుకంటే మనం ఎక్కువ బాండ్లీలు ఎక్కువ వేడి చేసుకున్నాం కాబట్టి మనం ఇది ఆన్ చేసుకొని ఇంకా మనకు అంత వేడి అవసరం లేదు. మంచిగా అయితే ఈ వేడి మొత్తంతోనే ఆ వామ్ అనేది మంచిగా కొంచెం బ్రౌన్ డిష్ కలర్ లోకి అయితే వచ్చేస్తుందండి. డ్రై అయిపోయింది అని ఏంటంటే ఇంకా చల్ల అయితే వచ్చేసినాయి. అంటే ఓ మంచి కలర్ రావండి ఇవి. ఏంటంటే ఆ వేడికి బాగా సౌండ్ అయితే వస్తుంది అనమాట, గలగల అంటాయి. అంతేనండి. ఇంక ఇవి వచ్చి ఏంటంటే మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను.
రే రే రే.
అంటే వామ్ అనేది మిక్సీకి మెదగదు కదా, ఇంకా అందుకని మన దగ్గర చిన్న రోల్ ఉంది, దాంట్లో వేసుకొని కొంచెం కచ్చా బచ్చాగా అయితే దంచుతానండి. ఇట్లాగా కొంచెం మెత్తగా అయితే దంచుకున్నాను. దంచుకున్న దాన్ని ఏంటంటే దీంట్లో అయితే వేస్తున్నాను. దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఏంటంటే పిల్లలు ఇంకెక్కడ బరుకున్నా తినరండి, బాగా మెత్తగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మిక్సీ పెట్టేస్తాను. ఇప్పుడైతే మిక్సీ పెట్టేస్తాను. కాదు, మెత్తగా అయితే అయింది. ఇక్కడ ఏంటంటే ఇంకా బెల్లం ఉంది కదా, ఇంకా బెల్లాన్ని అయితే వేసేస్తున్నాను.
అండి. ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇది ఇప్పుడే మిక్సీ పెట్టాం కాబట్టి వేడిగా ఉంటుంది. ఇట్లా అయితే వస్తుందండి. ఇట్లా పౌడర్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే ఇది బెల్లం అనమాట. ఇదంతా మంచిగా బెల్లము. పిల్లలకి ఏంటంటే త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి ఏంటంటే ఇంత పెట్టచ్చండి బాగా.
ఏంది?
త్రీ ఇయర్స్కి అయితే బాగా ఇది ఇంత పెట్టచ్చండి. ఇట్లా ఇట్లా ముద్దగా చేసైనా ఇట్లా ముద్దగా చేసైనా లేదా స్పూన్తో అయినా పెట్టచ్చు. ఇంత పెట్టేసేసి వాటర్ తాగించండి. లేదు చిన్న పిల్లలు వన్ ఇయర్ అయిపోయిన బేబీస్కి అయితే ఇది ఇంత చాలండి. ఇంత పెడితే ఏంటంటే పెట్టిన తర్వాత కొంచెం వాటర్ తాగిచ్చారంటే పిల్లలు తినేస్తారు. ఎందుకంటే యాక్చువల్గా మామూలుగానే పిల్లలు తింటారు, కొంచెం అంత స్పైసీ ఉండదు. మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి ఇది కొంచెం చల్లారిన అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇబ్బంది ఏం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మనం ఇది దీన్ని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత మనం తీసే పెట్టు అంటే మనం బేబీకి పెట్టాలి అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయటికి కొంచెం చల్లార్చి అంటే చల్లగా ఉంటుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత పెట్టి వాటర్ కొంచెం వాటర్ తాగిస్తే మంచిది. ఆ రోజు ఏంటంటే కొంచెం పాలు తాగించకుండా అంటే హెవీ ఫుడ్ ఉంటుంది కదా, చికెను మటను అలా అలా వండుకున్న రోజు ఏంటంటే అది అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఇది యాక్చువల్గా వేడిగా ఉంట అంటే వేడి చేస్తుంది అనమాట. ఇది మనం ఏంటంటే నాన్ వెజెస్ ఇలాంటివి పెడితే కొంచెం ఇంకా వాళ్ళకి హెవీ వేడవుతుందని తినకూడదు అంటారు. ఇంకా అంతకు మించి ఏముండదు. ఆ రోజు కొంచెం పాలు స్కిప్ చేస్తే మంచిది. ఇంక ఇది పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంక మామూలుగా ఇంకా ఫుడ్ ఏదైనా తినేయచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం మిల్క్ తాగించుకుని ఉంటే మంచిది. అదేవిధంగా ఇంకా అంటే ఈ చిన్నపిల్లలు పాలు తాగే పిల్లలకైతే ఏం కాదండి, న్యాచురల్గా పాలు అయితే తాగించుకోవచ్చు, దానివల్ల అసలు ఇబ్బంది ఏమి ఉండదు. ఇంక ఇట్లయితే స్టోర్ అయితే చేసి పెట్టుకోవచ్చు, మరి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకి ఎప్పటికైతే మనకి ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. మనం తీసి పెట్టే మనం పిల్లలకి పెట్టాలనుకున్నప్పుడు తీసి బయట పెట్టుకొని మనం పిల్లలకైతే పెట్టచ్చు అనమాట. చాలా మంచిది హెల్త్కి. పిల్లల్లో డైజెషన్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదండి. మంచిగా ఫుడ్ అనేది ఫుడ్ మంచిగా తీసుకుంటారు. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మా అమెరికాలో ఉన్న తోడుకోళ్ళకు కూడా ఇలాగే పంపించామన్నమాట. అంటే పార్సిల్ వేసేటప్పుడు ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసి ఇంకా అది లీకేజ్ అవ్వకుండా అయితే పంపించాము. ఇంకా గ్యా గ్లాస్ వాటిలో వేస్తే ఇంకా అవి బ్రేక్ అయిపోతాయి అని చెప్పి ఇంకా ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా, చట్నీ డబ్బా, ఇంకా అట్లా స్టోర్ చేసి పంపించామన్నమాట. తనైతే వాడిందంట, పిల్లల్లో కొంచెం చేంజ్ అనేది అనేది బాగుందని చెప్పింది. షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ కానీ చేశారంటే మంచి మంచి వీడియోస్ అనేవి ఫస్ట్ మీ వాళ్ళకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. Thank you for watching friends, bye.